అప్పుడు దానికి పది కోట్లు అవుతుంది, పది కోట్లు అవుతుంది. ఇప్పుడు నీతో ఎన్ని కోట్లు ఉన్నాయి? ఐదు కోట్లు ఉన్నాయి, ఐదు కోట్లు ఉన్నాయి. ఇప్పుడు దేవుడు ఏం చేశాడు? నీకు ఐదు కోట్లు వజ్రం రూపంలో బంగారు రూపంలో ఇచ్చాడు. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తావు, నీకు ఎన్ని కోట్లు కావాలి? పది కోట్లు కావాలి. ఇప్పుడు నీతో ఉండేది ఐదు కోట్లు, ఇంకా ఐదు కోట్లు ఎక్కడి నుంచి తెస్తావు? ఐదు కోట్లు ఇచ్చేసినావు డాక్టర్కి, ఇంకా నీతో ఏముంది? ఏమి లేదు, శూన్యమే, జీరో. ఇంకా ఐదు కోట్లు నువ్వే తీసుకురావాలి. దేవుడైతే ఇచ్చాడు, డబ్బులు ఇచ్చాడు, ఇంకా నువ్వే ఐదు కోట్లు తీసుకురావాలి. అదే హార్ట్ బాగుందనుకోండి, హృదయం బాగుందనుకోండి, ఐదు కోట్లు ఇంకో దగ్గర నుంచి తీసుకురావాల్సిన పని లేదు. కిడ్నీలు, రెండు కిడ్నీలు చేంజ్ చేయాలి, డబ్బులు యాభై లక్షలు కట్టినావు, ఇంకా కోటి రూపాయలు అవుతుంది, ఇంకా యాభై లక్షలు తీసుకురావాలి. నీ ఆస్తులు అమ్ముతావు, అంతస్తులు అమ్ముతావు, అన్ని అమ్ముతావు, ఇంకా డబ్బులు కావాలి. అదే కిడ్నీలు బాగుంటే నీ ఆస్తులు మిగిలిపా, నీ ఆరోగ్యము, నీకు మానసిక స్థితి మిగిలిపా. మరి వీటన్నిటిని బట్టి ఇవన్నీ మనకి ఆరోగ్యం ఇచ్చాడంటే అది దేవుని కృప, అది దేవుని కృపయే. వాటిని బట్టి మనం ఏం చేయాలంటే తెలుసా? స్తుతించాలి. అందుకే దావీదు భక్తుడు కాదు, దావీదు గొప్ప రాజు, దావీదు గొప్ప మహారాజు, మంచి జ్ఞాని ఆయన. అలాంటి వ్యక్తి ఏమని చెప్తున్నాడు తెలుసా? నా అంతరంగములో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధమైన నామమును నీవు అనుకుంటుంటావు. ఆయన దుష్టుడు, దేవుడు దుర్మార్గుడు, ఆయన దుష్టుడు, ఆయన ఉన్నవారి పట్ల జాలి కలిగి ఉంటాడని నువ్వు అనుకోవద్దు. అయితే ఆయన పరిశుద్ధమైన నామాన్ని సన్నుతించాలి. అన్యాయపమైనటువంటి నామములతో ఆయనను పిలువవద్దు. ప్రేమైన దేవుని బిడ్డలారా, అప్పుడే అందుకే మనకు ఓర్పు ఉండదు. ఎప్పుడైతే మన బాడీలో పార్ట్స్తో చెప్పుకుంటామో, ప్రతి వాటిని బట్టి మనం స్తుతించగలుగుతామో, అప్పుడే ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుతాలు చూస్తావు. అద్భుతాలంటే ఏమి? హార్ట్ బాగుంది, కిడ్నీ బాగుంది, లివర్ బాగున్నాయి, ఆ యొక్క మెదడు బాగుంది, కాళ్ళు బాగున్నాయి, చేతులు అన్నీ బాగుంటే అదే చాలు. అయితే మనం ఏం అడగాలి తెలుసా? జ్ఞానాన్ని అడగాలి. ఆ యొక్క ఉద్యోగం చేయడానికి, ఆ యొక్క పని చేయడానికి శక్తిని, ఆ యొక్క ఉద్యోగం చేయడానికి జ్ఞానాన్ని, ఆ యొక్క పుస్తకాలు చదవడానికి ఆలోచన తెలివిని మాకు కావాలి ప్రభు అని అడగాలి. నా అవయవ భాగాలు పనితీరు సరిగ్గా ఉండడానికి శక్తిని కావాలని దేవుని అడగాలి. అంతేగాని ఉన్నట్టుండి వజ్రం దొరకాలి, దొరికిన వేస్టే. దొరికింది, ఐదు కోట్లు వచ్చింది, నీ రెండు కిడ్నీలు పాడైపోయినాయి, లివర్ పాడైపోయింది, ఆ యొక్క హార్ట్ పాడైపోయింది, అంతటి కలిసి ముప్పై కోట్లు కావాలి. ఎక్కడి నుంచి తెస్తావు? తీసుకురాలేం. అందుకే అందుకే ఓర్పు లేదు మనకు. ఆ ఓర్పు లేనప్పుడు, సహనం లేనప్పుడు ఏ ఏ ఆలోచనలతో దేవుని మనము దూషిస్తాము, ఏ ఏ ఆలోచనలతో దేవునికి దూరం అవుతాం. అందుకే అందుకే మత్తయి ఆ యొక్క లూకా సువార్తలో కానాను వివాహంలో ఆయన ఏం చేయగలుగుతున్నాడు చూడండి. మూడవ వచనం, రెండవ అధ్యాయం మూడవ వచనం. ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసం లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా నాతో నీకేంటి, నీకేమి పని, నాతో నీకేం పని, నా సమయం ఇంకా రాలేదనెను. ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పినది చేయడనెను. చాలు. చూడండి, ఇక్కడ యేసుక్రీస్తు నాతో నీకేంటి పని, నా సమయం ఇంకా రాలేదు. My time has not yet come. నా సమయం ఇంకా రాలేదు. అయితే నా సమయము వస్తుంది. వస్తే మాత్రము అద్భుతాలు పట్టడానికి మీతో చేత కాదు, మీకు చేత కానంత అద్భుతాలు మీరు పట్టుకుంటారు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే వెయిట్ చేయాలి, అందుకే ఓర్పు కలిగి జీవించాలి. ఆయన ఎప్పుడైతే అద్భుతాలు ఇస్తాడో ఆ అద్భుతాలు పట్టడానికి ఆ యొక్క మనము మనకు జీవితం చాలదు. వెంటనే ఏం జరిగింది తెలుసా? కానా వివాహంలో యేసుక్రీస్తు ఏం చెప్పినాడు? ఆయన టైం వచ్చింది. ఈమె చెప్తే ఆయన చేయలేదు. ఆయనకు టైం రావాలి. ఆయన ఓపికతో ఉన్నాడా లేదా, ఓపికతో ఉన్నారా లేదా, నా మాట వింటున్నారో లేదా అని వేచి చూస్తాడు ఆయన. ఎందుకు తెలుసా? నిన్ను సృష్టించిన సృష్టికర్త ఆయన, నిన్ను నడిపించే వ్యక్తి ఆయన, ఎప్పుడు ఏమి ఇవ్వాలో తెలిసినటువంటి వ్యక్తి ఆయన. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే ఆయన ఏం చేశాడు తర్వాత, ఈ బాణలను నీళ్లతో నింపండి. దేనితో? నీళ్లతో. అయితే అక్కడ ఉన్న వారు ఏమడిగారు? ప్రభువా యేసయ్యా, ఇక్కడ ఉన్న పని ఏంది, మీరు చెప్తున్న పని ఏంది? ఇక్కడ ద్రాక్షరసం అయిపోయింది, చెడ్డ పేరు వస్తుంది పెళ్ళిళ్ళకి, ఆ యొక్క పెళ్ళి చేసే యజమానికి చెడ్డ పేరు వస్తుంది, కాబట్టి మీరు ఏదో ఒకటి అద్భుతం చేయండి అంటే మీరు బాణలను నీళ్లతో నింపండి అంటున్నారు. వాళ్ళు నింపుతున్నారు, వారి సహనాన్ని చూస్తున్నారు, వారి ఓపికని చూస్తున్నాడు యేసుక్రీస్తు. వెంటనే నిండిన వెంటనే ఏమైంది తెలుసా? ఏమైంది? పదవ వచనం, ప్రతి వాడును మొదట మంచి ద్రాక్షారసము పోసి జనులకు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసము పోయెను, నీవైతే ఇది వరకు మంచి ద్రాక్షరసం ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పెను. గలిలయలోని కానాలో యేసు ఈ మొదటి సూచక క్రియ చేసి తన మహిమను బయలుపరచెను. హల్లెలూయా. తన మహిమను బయలుపరచెను. మన జీవితంలో కూడా ఎప్పుడైతే ఓపిక కలిగి ఉంటామో అప్పుడే వెంటనే అద్భుతాలు జరుగుతాయి. కావాలంటే ఇంకో వార్తను చూద్దాం. ఇక లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై వచనం. ప్రతి వారిని ప్రతి చోట అండి, ప్రతి చోట ఎక్కడ చూసినా ఆయన ఒక పనిని అప్పగిస్తాడు, వెయిట్ చేస్తాడు. చాలాసార్లు మనం ఈ వాక్యాన్ని చూసుకున్నాం. అయితే ఆయన వెయిట్ చేసి మనకు ఒక పనిని అప్పగించినప్పుడు మాత్రమే మన జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. చూడండి, లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై వచనం. అంతటి ఇదిగో సమాజ మందిరపు అధికారి అయిన యాయీరు అను ఒకడు వచ్చి యేసు పాదముల మీద పడి ఇంచుమించు పన్నెండేండ్లు ఈడుగల తన యొక్క కుమార్తె చావ సిద్ధముగా ఉన్నది గనుక తన ఇంటికి రమ్మని ఆయనను బతిమాలుకొనెను. ఆయన వెలుచుండగా జన సమూహము ఆయన మీద పడుచుండురి. ఇక్కడ దాకా చూద్దాం చాలు. ఇక్కడ ఇంచుమించు పన్నెండేండ్లు కలనటువంటి ఆ కుమార్తె చావడానికి సిద్ధంగా ఉందంట. అంటే కుర ప్రాణంతో ఉన్నది, ఇంకా ఆమె చనిపోతాదంట. ఎవరైనా సమాజపు మందిరపు అధికారి యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి వేడుకున్నాడు. అయితే యేసుక్రీస్తు ఏం చేశాడు? వెంటనే బాగుపడునుగాక అన్నాడా? అనలే. ఆయన ఏం చేసినాడు? తర్వాత ఏం జరిగింది తెలుసా? ఆయన ఆయన చెప్తున్నాడు, సమాజపు మందిరపు అధికారి, అయ్యా నా కుమార్తె చావ సిద్ధమై ఉన్నది, మీరు రండి, మీరు వస్తే బాగుపడుతుంది అని చెప్తే ఆయన వినకుండా అట్లా వెళ్తుంటే వింటూ ఉంటే జన సమూహము ఆయన పైన ఎక్కువ ఉండడం వలన అందులో కొంతమంది రక్తస్రావం కలిగినటువంటి ఒక స్త్రీ ముట్టి బాగుపడింది. తర్వాత ఎవరు నన్ను ముట్టుకున్నారంటే, అయ్యా నేనే ముట్టుకున్నాను అంటే, అమ్మా కుమారి నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచిందని. చాలాసేపు జరిగింది ఆ సంఘటన, చాలాసేపు జరిగింది. ఎవరు ఒప్పుకోకపోతే ఆమె వచ్చింది. ఈ మాటలు పట్టించుకోలే ఆయన. ఎవరిది? యాయిరు కుమార్తె. ఆమె చనిపోవడానికి సిద్ధంగా ఉంది, వీళ్ళు స్వస్థత కావాలి, ఆయనకు తెలుసు ఎప్పుడు ఏం చేయాలో. అయితే వెయిటింగ్ ఉందా లేదా, వ్యక్తి జీవితంలో ఓర్పు ఉందా లేదా, వ్యక్తి జీవితంలో వేచి ఉండే సమయం ఉందా లేదా అని దేవుడు చూస్తుంటాడు. అప్పుడు ఏమైంది చూడండి, మధ్యలో అందరు జరిగినాయి. రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ కూడా వచ్చింది, ఆమెకు స్వస్థత పడింది. ఏమి యాయిరు కుమార్తె మాత్రము బాగుపడలే. వచ్చిన వాళ్ళందరికీ స్వస్థతలు జరుగుతున్నాయి, ఆమెకు మాత్రం జరగట్లేదు. ఒకవేళ మనం గవర్నమెంట్ ఆఫీసులకు వెళ్తే ముందు భాగంలో మనం ఉంటే వెనక నుంచి వచ్చే వారికి చేస్తే మనకి ఎలాగుంటుంది? మనం ముందు వెళ్ళిపోయి ఉంటాం, మనం ముందు అర్జీ ఇచ్చింటాం, మనం ముందు అప్లికేషన్ ఇచ్చింటాం, మనం ముందు ఫామ్ పెట్టింటాం. మనదే కాకుండా వెనక నుంచి వచ్చిన వాళ్ళు చేస్తే మనకి ఎలాగుంటుంది? అట్లనే జరుగుతుంది ఇక్కడ కూడా. ఇక యాయిరు కుమార్తెకు విషయమై అర్జీ పెట్టాడు. అయితే వెనక నుంచి వచ్చిన అర్జీలు బాగుపడుతున్నాయి, వెనక నుంచి వచ్చిన వాళ్ళకి బాగా అవుతుంటున్నారు. ఆయనకే ఈయన అయితే ఈయన బాధపడుతుంటారు, ఏంటి యేసుక్రీస్తు ముందు నేనే అర్జీ పెట్టాను, నేను అప్లికేషన్ ఇచ్చాడు, నా అప్లికేషన్ చూడట్లేదు, నా అర్జీ చూడట్లేదని. వీరు ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నారు చూడండి ఒకసారి.
ఈమెకి బాగుపడిందంటే వెంటనే చేయలే. ఈమెకు కూడా పన్నెండేళ్ల నుంచి రక్తస్రావంతో బాధపడుతుంది ఆమె. ఆమెకు కూడా వెయిటింగ్ ఉంది అక్కడ. ఈయన ఇప్పటి నుంచి వెయిటింగ్, ఈ వెయిటింగ్ని పక్కన పెట్టాడు. ఆ యొక్క రక్త స్రావంకి వెళ్ళినటువంటి స్త్రీ ఎప్పటి నుంచో ఉంది. ఈ యాయిరు దృష్టిలో వెనక నుంచి వచ్చిన వాళ్ళే బాగుపడుతుంటున్నారేమో అని ఈయన అనుకుంటున్నాడు. అయితే యేసుక్రీస్తు దృష్టిలో ఆమె పన్నెండేళ్ల నుంచి ఉంది కాబట్టి దానికి ఫస్ట్ ఆ కోట కంప్లీట్ అయిపోయింది. Waiting important. ఎక్కడైనా చూడండి, యేసుక్రీస్తు ఏ అద్భుతం చేసినా ప్రతి చోట there is waiting. అక్కడ వెయిటింగ్ ఉన్నది. ఈ రక్తస్రావ స్త్రీ పన్నెండు నుంచి ఉంది, అందుకే ఆమె బాగుపడింది. ఈయనకి తెలియదు ఆయన ఆ విషయము. ఇక లూకా సువార్త నలభై ఎనిమిదో వచనం, ఎనిమిది నలభై ఎనిమిది. అందుకు ఆయన ఇంకను ఆయన ఇంకను మాట్లాడుచుండగా సమాజ మందిరపధికారి ఇంట నుండి ఒకడు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, బోధకుణ్ణి శ్రమ పెట్టవద్దని అతనితో చెప్పిన. చూడండి, శ్రమ పెట్టవద్దు అనే మాటను ఈ వ్యక్తి ఎవరు? ఆ యొక్క వర్తమానము తీసుకొచ్చినటువంటి వ్యక్తి. అంటే ఈ శ్రమ పెట్టవద్దు అని చెప్పినటువంటి ఈ వ్యక్తి అంటున్నాడంటే మీరు ఎంతగా యేసుక్రీస్తుని శ్రమ పెట్టింటాడు, యేసుక్రీస్తుని ఎంతగా బ్రతిమాలుకొని ఉంటుంటాడు. ఆ యొక్క సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి మనము కూడా ఎన్నిసార్లు మొరపెట్టుకుంటాము. ప్రభువా, నా జీవితంలోనికి రండి, నా జీవితంలో చూడండి, నాకున్నటువంటి సమస్యలను తీర్చండి అని ఎన్నిసార్లు అర్జీ చేసుకుంటాము. ఇలాంటి సమయాన్ని బట్టి, ఇలాంటి స్థితిని బట్టి మన పక్కింటి వారు, ఎదురింటి వారు, వాళ్ళు వీళ్ళు, అరే ఎక్కడ దేవుడున్నాడు, నీవు ఎన్నిసార్లు దేవునికి మట్టి మొరపెట్టుకున్నా ఇంకా లాభం లేదు, నీవు వద్దు. ఆ యొక్క అంత్రము, ఆ యొక్క మంత్రము, ఆ యొక్క తంత్రము లేదో ఏదో ఒకటి వేసుకొని చూడు. ఆ యొక్క చెడుపు చేసేవాళ్ళు ఆ యొక్క గుడ్లు, ఆ యొక్క నిమ్మకాయలు, ఆ యొక్క మిరపకాయలు తీసుకొచ్చి నాలుగు రోడ్లు కలిసే చోట, మూడు రోడ్లు కలిసే చోట పెట్టి దాటండి, నీ యొక్క ఇది పోతుందని. ఆ గుడ్లకి ఖర్చు అవుతుంది, నిమ్మకాయలకి, ఆ యొక్క పచ్చిమిరకాయలకి, ఆ యొక్క ఉప్పుకి ఖర్చు అవుతుంది, కానీ నీ బాధ తొలగిపోదు. హల్లెలూయా, తొలగిపోదు. ఒకవేళ అది ఎవడైనా దాటితే వాడికి వెళ్ళిపోతుందంట. ఎవరైనా దాటితే వాడికి వెళ్ళిపోతుందంట. ఇదేంటి ఇంకా వాడి దగ్గరికి పోయేది ఏంది అది?
ఖర్చు తప్పితే ఇలాంటి మూఢనమ్మకాలని ప్రేమైన దేవుని బిడ్డలారా మనం విడిచిపెట్టాలి. అందుకే ఈ వెయిట్ చేస్తున్నాడు. ఇంకా ఆయన ఏమంటున్నాడు, నీ యొక్క కుమార్తె చనిపోయింది, ఇంకా నువ్వు బోధకుణ్ణి శ్రమ పెట్టవద్దు. మన జీవితంలో కూడా శ్రమ పెట్టవద్దని చెప్పే వాళ్ళు చాలా మంది ఉంటారు. ప్రేమైన దేవుని బిడ్డలారా, శ్రమ పెట్టేవారు ఉంటే శ్రమ పెడదాం, దేవుణ్ణే కదా అడిగేది, మన తండ్రినే కదా మనం అడిగేది, వేరే ఎవరిని అడగట్లేదు కదా. శ్రమ పెడదాం, బాధతో అడుగుదాం, కసి తీర అడుగుదాం, అడిగిందే పదిసార్లు అడుగుదాం. ఎవరిని అడగట్లేదు కదా, నన్ను సృష్టిని సృష్టికర్తనే కదా అడిగేది. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆయన వెంటనే ఏమైంది చూడండి. యేసు ఆ మాట విని, don't afraid, భయపడవద్దు, నమ్మిక మాత్రమే ఉంచుము, స్వస్థ స్వస్థ ఆమె స్వస్థత పరచుబడినని అతనితో చెప్పి ఇంటికి వచ్చినప్పుడు పేతురు, యోహాను, యాకోబు అను వారిని ఆ చిన్నదాని తల్లిదండ్రులను తప్ప ఎవ్వరిని ఆయన లోపలికి రానియలేదు. చూడండి, నమ్మకము మాత్రమే ఉంచు. చాలా మంది మంచి వ్యక్తులు, అరే నీవు ఊహించుచున్నటువంటి ఆ యొక్క ఆలోచన కరెక్ట్ కాదు, నువ్వు దొంగతనానికి చేస్తున్న ప్లాన్ కరెక్ట్ కాదు, నువ్వు వెళ్తున్నటువంటి ఆ యొక్క మార్గము అక్రమైనటువంటి మార్గము, అది బిజినెస్ కరెక్ట్ కాదు, ఆ యొక్క వ్యాపారం కరెక్ట్ కాదు, ఆ యొక్క పని కరెక్ట్ కాదు, ఆ యొక్క నడవడిక కరెక్ట్ కాదు, అరే వెళ్ళొద్దు అని చెప్తే మనం ఏం చేస్తాము? ఆ మార్గం వైపే వెళ్తాం. వెళ్ళి లాస్ట్కి ఏమవుతాం తెలుసా? అప్పుల పాలైపోతాం. అప్పుల పాలైపోయి ఎంత డబ్బు ఉండి బతికి బతికి బాగా బ్రతికింటాం, బాగా డబ్బు సంపాదించుకొని సక్రమంగా బ్రతికింటాం, సమాజంలో తల ఎత్తుకొని బ్రతికింటాం. అయితే అయితే ఒక్కసారి మంచి మాటలు చెప్పేటువంటి వ్యక్తి మాటలు వినకుండా మనం వెళ్తే మాత్రము అయిపోయా, ఆ యొక్క నరకంలో పడినట్టే. ఆ యొక్క అప్పులు, ఆ యొక్క బాధలు, ఆ సమస్యలు, వారందరి బాధలు తట్టుకోలేక చివరికి ఆత్మహత్య చేసుకుంటుంటాం. నీకు అవసరమా? మనకు అవసరమా? మంచి మాటలు చెప్పే వారి మాటలు వినలే. ఒకవేళ నా ప్రియ సహోదర సహోదరుల, ఒకవేళ ఆ స్థితిలో నువ్వు ఉన్నట్టయితే వెంటనే వెనక్కి తిరిగి వచ్చేయి. మంచి మాటలు ఎవరైతే చెప్పారో ఆ మాటలు బట్టి నడుచుకో. సృష్టికర్త అయినటువంటి దేవుడు నీకు ఏదైతే బోధించి ఉంటాడో ఆ మాటలు బట్టి నడుచుకో. వెంటనే వెనక్కి తిరిగి వచ్చేయి. ఇంకా నీకు సమయం మించిపోలేదు. నీ పాపంలో కూరుకుపోక మునిపే, పాపంలో పూర్తిగా పడిపోక మునిపే, ఆత్మహత్యకు దారి తీయక మునిపే నీవు వెనక్కి వచ్చేయి. దేవుడు నీతో తోడుంటున్నాడు. హల్లెలూయా. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నీతో జీవించాలనుకుంటున్నాడు. దేవుడు నీతో సహవాసము చేయాలనుకుంటున్నాడు. నా ప్రియ సోదర సహోదరుడా, వెనుక వచ్చేయి. అన్యాయం చేస్తున్నావా వదిలిపెట్టు. అక్రమం చేస్తుంటున్నావా వదిలిపెట్టు. ఆ యొక్క దొంగతనము చేస్తుంటున్నావా వదిలిపెట్టు. అన్యాయమైనటువంటి వ్యాపారం చేస్తుంటున్నావా వదిలిపెట్టు. వెనుక వచ్చేయి. ఆ యొక్క చెడు మాటలు చెప్పే వ్యక్తి మాటలు వింటున్నావా వెనుక వచ్చేయి. దేవుడు నిన్ను దర్శించబోతుంటున్నాడు. దేవుడు నీతో మాట్లాడబోతుంటున్నాడు. దేవుడు నీ శరీర అవయవ భాగాలకి సక్రమైనటువంటి ఆరోగ్యము ఇవ్వబోతుంటున్నాడు. నీ జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలో, నీ కుటుంబంలో ఆశ్చర్యక్రియలు, అద్భుత కార్యములు చేయబోతుంటున్నాడు. వెనుక వచ్చేయి. వెంటనే దేవుడు కుమార్తె ఏమైంది తెలుసా? చూడండి చూడండి యాభై రెండవ వచనం, యాభై రెండవ వచనము, ఎనిమిదవ అధ్యాయము యాభై రెండవ వచనం. అందరును ఆమె నిమిత్తమై ఏడ్చుచు రొమ్ము కొట్టుకొనుచుండగా ఆయన వారితో, ఏడవవద్దు, ఆమె నిద్రించుచున్నదే గాని చనిపోలేదని చెప్పెను. ఆమె చనిపోయినని ఎరిగి ఆయనను అపహసించురి. అయితే ఆయన ఆమె చేయి పట్టుకొని చిన్నదానా లెమ్మని చెప్పగా ఆమె ప్రాణము వెనక్కి వచ్చిన గనుక వెంటనే ఆమె లేచెను. హల్లెలూయా, హల్లెలూయా. ఏక ఏక సమాజపు మందిరపు అధికారి కొర్నేలికి ఎంత ఓర్పు ఉందో, ఎంత వెయిటింగ్ ఉందో, ఆయనకున్నంత మనకు లేదు. వెంటనే పాపం చేసేస్తాము, దేవుని నుంచి వచ్చే దేవుని పొందుకోలేము, మరి దేవుని దూషిస్తాం, ఇంకా దేవుడు ఉన్నాడని. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది కరెక్ట్ కాదండి నా ప్రియ సహోదర సహోదరులారా. కాబట్టి దేవుడు మన జీవితంలో అద్భుతాలు ఇవ్వబోతుంటున్నాడు, ఆశ్చర్యక్రియలు చేయబోతుంటున్నాడు, సూచక క్రియలు చేయబోతుంటున్నాడు. నీకు కావాల్సిన ఉద్యోగం ఇస్తాడు, నీకు కావాల్సినటువంటి జ్ఞానం ఇస్తాడు, నీవు ఆ యొక్క చదువుకోవడానికి కావాల్సినటువంటి చదువునిస్తాడు. ఏ అయితే చదువు చదవాలని, నీవు ఉన్నత చదువులు చదవాలని ఆశించగలుగుతుంటున్నావు అవన్నీ ఇస్తాడు. నీవు నీ కుటుంబాన్ని ఏ విధంగా సక్రమైనటువంటి మార్గంలో నడిపించాలనుకుంటున్నావు ఆ యొక్క నడిపింపు దేవుడు ఇస్తాడు. నీ భర్త మారలేదని నీవు ఓర్పు కలిగి ఎంతైతే జీవిస్తుంటున్నావో ఖచ్చితంగా నీ భర్త మారడానికి అవకాశం ఉన్నది. నీ భార్య ఆ యొక్క వ్యభిచారముతో ఉన్నట్లయితే ఆమె మారడానికి సిద్ధంగా ఉన్నది. నీవు వెయిట్ చేయాలి, ఓర్పు కలిగి జీవించాలి. వెంటనే తిరిగి వచ్చాయి. నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ప్రయాసపడి భారము మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. I will give you the relief. ఎవరైతే ప్రయాసముతో భారము మోసుకుంటున్నారో వారందరికీ నేను విడుదల దయచేస్తానంటున్నాను. ఈ సమయంలో ఎంతమంది ప్రయాసము కలిగి ఉంటున్నారు, ఎంతమంది అయితే భారము మోసుకొని ఉంటున్నారో వారందరిని పట్ల bible ఒకటే చెప్తుంది, రండి నేను మీకు విశ్రాంతినిస్తాను, రండి నేను మీకు పరలోక రాజ్యమునకు మార్గమును చూపిస్తాను. I am the way, I am the life, I am the truth. నేనే మార్గమును, సత్యమును, జీవమును. నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవ్వడు రాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వద్దాం, ఆయన చెంతకు వద్దాం. పాపములో ఉన్నట్లయితే తిరిగి వెనక్కి వద్దాం. నా ప్రియ సోదరి సహోదరుడా, నీ జీవితంలో బాధపడవద్దు. నీ కుటుంబ విషయం గురించి నువ్వు బాధపడవద్దు. నీ యొక్క కుటుంబము పతనం అయిపోతుందేమో, నా కుటుంబంలో ఇంకా అద్భుతాలు జరగవేమో అనుకోవద్దు. ముందుంది ఇంకా మంచి దినాలు, ముందున్నాయి మంచి రోజులు. నీవు దేవుని వైపు నడుచుకో, నీవు దేవుని వైపు చూడు, ఖచ్చితంగా దేవుడు నీ వైపు చూస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి తీర్మానం చేసుకుందాం. ప్రతి ఒక్కరు మోకరిద్దాం, తీర్మానం చేసుకుందాం, తీర్మానం చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ గల ప్రభువా, నీ నామమునకు స్తుతులు స్తోత్రము చెల్లిస్తుంటున్నాం. ఇంతవరకు నా తండ్రి నీవు చేసే అద్భుతములను చూడకుండా నా ప్రభువా, మాలో ఉన్నటువంటి ఓర్పు లేకోకుండా మేము జీవిస్తు ఓర్పు కలిగి జీవించే వారిగా మమ్మల్ని చేయండి. కృప కలిగి జీవించే వారిగా మమ్మల్ని చేయండి. విశ్వాసము కలిగి ఉండేవారిగా జీవింప చేయండి నా ప్రభువా. వాటిని బట్టి మా జీవితంలో అద్భుతములు, వాటిని బట్టి మా జీవితంలో సమాధానములు మేము చూస్తాము. కాబట్టి ప్రభువా, మీరే మాతో మాట్లాడండి, మా హృదయాలతో మాట్లాడండి, మా వైపు చూడమని తీర్మానము చేసుకుంటున్న శబ్ద యంత్రము ద్వారా ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని మీరే బలముగా ఆశీర్వదించమని, వారి కుటుంబంలో ఉన్న సమస్యలను దూరపరచండి, వారికి ఉన్న అనారోగ్య సమస్యల నుంచి దూరపరచమని అడుగుతున్నాం. ఈరోజు మా యొక్క అవయవములు పనితీరు సక్రమంగా పనిచేస్తుంటున్నాయంటే అది కేవలం నీవు పెట్టినటువంటి ఆ యొక్క భిక్షనే, నీవు పెట్టినటువంటి ఆ యొక్క ప్రసాదమే, నీవు ఇచ్చినటువంటి అద్భుతమే. వాటిని బట్టి నా ప్రభా నిన్ను స్తుతించగలుగుతుంటున్నాను, వాటిని బట్టి నిన్ను ఆరాధించగలుగుతుంటున్నారు. యేసయ్య నీ నామానికి స్తోత్రములు. తీర్మానము చేసుకున్న ప్రతి బిడ్డను హృదయాన్ని మీరు తాకమని అడుగుచుంటున్నాం. వారి జీవితంలో అద్భుతాలు దయచేయండి, వారి జీవితంలో మీరు ఆశ్చర్యక్రియలు కనపరచమని అడుగుచుంటున్నాం. కనపరచమండి అయ్యా, నీ నామానికి స్తోత్రములు.
ఇట్టి గొప్ప ఆరాధన, ఇట్టి గొప్ప వాక్యమును మా మధ్యలో, మా పట్టణంలో, ఏక గుంతకల్ పట్టణ ప్రాంతంలో మాకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి నీ నామానికి స్తోత్రం వందనములు చెల్లించుకుంటూ, తీర్మానం చేసుకున్న ప్రతి హృదయాన్ని మీరు తాకండి, ముట్టండి, స్వస్థతపరిచి యేసు నామంలో ఆ బిడ్డను బలపరచమని, ఆశీర్వదించమని యేసు క్రీస్తు శక్తి గల నామంలో ప్రార్థిస్తూ అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.